Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో Ravva dosa చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఈ వీడియో చూసి తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎవరు చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ఒక బౌల్ తీసుకోండి. దాంట్లో ఒక కప్పు బొంబాయి ravva ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఉప్మా చేస్తాం కదా, ఆ ravva వచ్చి ఒక కప్పు వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి ravva, అలాగే ముప్పావు కప్పు బియ్య పిండి వేసుకోవాలి. పావు కప్పు మైదా పిండి వేసుకోవాలి. మైదా కనుక మీకు ఇష్టం లేకపోతే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు ఆ ప్లేస్లో, మైదా ప్లేస్లో. అలాగే ఒక అరకప్పు పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు ఒక అరకప్పు వేసుకోవాలి. ఒకవేళ మీకు పెరుగు ఇష్టం లేకపోతే వాటర్తో అయినా కలుపుకోవచ్చు. అంటే పెరుగుని స్కిప్ చేసేయండి, చేసేసి వాటర్తో కలుపుకోండి, పర్వాలేదు. మజ్జిగలాగా చేసైనా వేసుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడు దీంట్లో మిగతా వేసుకుందాము. అలాగే ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, కొత్తిమీర, కరివేపాకు, అల్లము ఇవన్నిటిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. క్యారెట్ని ఇక్కడ నేను తురుమేసి వేసుకున్నాను. అలాగే ఒక అర స్పూను జీలకర్ర కూడా వేసుకోండి. సాల్ట్ కూడా తగినంత వేసుకొని వాటర్ వేసుకొని పల్చగా కలుపుకోవాలి. నాకు ఇక్కడ 4 కప్స్ వాటర్ పట్టినాయండి. ఎక్కడ ravva అనేది ఇలా ఉండాలి లేకుండా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలి పల్చగా. ఇలా పల్చగా కలుపుకొని ఒక 10 నిమిషాల సేపు పక్కన వదలండి. 10 నిమిషాలు మనకి బాగా నానుతుంది కూడా ravva అనేది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని దోశ పెనం పెట్టుకోండి. దోశ పెనం బాగా వేడిగా ఉండాలి. దోశ పెనం మీద వేసిన తర్వాత దోశలు బాగా రావని మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇలా చిన్న ఉల్లిపాయ ముక్క తీసుకుని జస్ట్ కొంచెం ఆయిల్లో ముంచి ఇలా పెనం అంతా రుద్దారంటే మనకి దోశలు అనేవి పర్ఫెక్ట్గా పెనం కంటుకోకుండా వస్తాయి. నేను జస్ట్ ఒక్కసారి ఇలా పెనం మీద రుద్దాను ఆనియన్తో, అంతే, మిగతా దోశలన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు పెనం మొత్తం ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ కూడా కరెక్ట్గా ఉన్నట్టు చూసుకోండి. అప్పుడే మనకి దోశ నాలుగు పక్కల ఈవెన్గా కాలుతుంది, లేదంటే మధ్యలో త్వరగా మాడిపోతుంది, చుట్టుపక్కల సరిగ్గా కాలదనమాట. ఇప్పుడు దోశ చుట్టూ ఆయిల్ వేసుకోండి. దోశ కాలడానికి కూడా టైం పడుతుంది. గ్యాస్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని దోశ బాగా కాలనివ్వండి.
ఇలా మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా, లైట్గా చూసారా. ఇలా వచ్చినప్పుడు ఇలా చుట్టుపక్కల జస్ట్ గరిటె ఒకసారి అనుకున్నారంటే ఈజీగా పెనం కంటుకోకుండా వచ్చేస్తుంది. రెండో పక్కకి తిప్పనవసరం లేదు. ఇలా ఒక పక్క బాగా కాలితే సరిపోతుంది, ఎందుకంటే మనం పల్చటి వేసుకున్నాం కాబట్టి. జస్ట్ ఒకసారి ఇలా ఫోల్డ్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. అంతే, మిగతా దోశలన్నీ ఇలానే వేసుకోండి ఇక్కడ చూపించినట్టు. మరీ పిండి కనుక చిక్కగా అయిపోతే మళ్ళీ ఒకసారి వాటర్ కలుపుకొని కొంచెం పల్చగా చేసుకొని వేసుకోండి. దోశలు ఎలా వస్తున్నాయనేది చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి వాటర్ అనేది. చూసారు కదా, ravva dosalu చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినాయి కదా. సేమ్ ఇదే విధంగా నేను చెప్పినట్టు ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి ravva dosalu, దోశ పెనం కంటుకోకుండా. మీకు నచ్చిన చట్నీతో తీసుకోండి, చాలా బాగుంటాయి టేస్ట్ ఇవి. కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.